హాయ్, చూసారా? ఇక్కడ చూపించండి. ఈ మొక్క చూసే ఉంటారు. ఇగో పువ్వు, ఇది బ్లూ కలరు పువ్వు, ఈ కాయలు, ఈ ఆకులు. మీ గ్రామాల శివార్లో ఉంటుంది ఈ మొక్క. ఐడియా వచ్చే ఉంటుంది చాలామందికి. దీన్ని ఉమ్మెత్త చెట్టు అంటారు. ఉమ్మెత్త చెట్టు, దత్తోరా, ఇంగ్లీషు దత్తోరా. ఇది విషపూరితం ఈ మొక్క. తినకూడదు, డైరెక్ట్గా కడుపులోకి వెళ్ళకూడదు. ఆయుర్వేదిక వైద్యులు సలహా మేరకు కడుపులోకి వెళ్ళాలి. మీరు సొంత తెలివి సొంతంగా ఏదో అవుతుందని చెప్పి కూర వండుకుందాం ఇది వండుకుందాం అంటే పనిచేయదు. ఇది పాయిజన్ ఉంటుంది ఇందులో. ఇది పైనే చర్మ వ్యాధులకి పనిచేస్తుంది, తర్వాత కీళ్ళ నొప్పులకి నొప్పులకి పనిచేస్తుంది. వీటిని మాత్రం చాలా తలనొప్పికి వీటికి ఈ దత్తూర పనిచేస్తుంది. కడుపులోకి మాత్రం వెళ్ళకూడదు. ఈ కాయలు గింజలు కూడా పనిచేస్తాయి. చూడండి, ముళ్ళుల్లా ఉంటాయి. ఇది ముళ్ళు లేపలని కూడా అంటారు తెలుగులోనే. ఈ ఉమ్మెత్త మూడు రకాలు ఉంటుంది. వైటు, ఇది బ్లూ కలరు, పసుపు రకాలు ఉంటాయి. ఇది విషపూరితం, డైరెక్ట్గా కడుపులోకి వెళ్ళకూడదు, మరీ మరీ చెప్తున్నాం. కొందరు అలాగే యూట్యూబ్లో చూసి తినడం వల్ల చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది అది ప్రత్యేకంగా పనిచేస్తుంది. వేరే మందులకి తయారు చేస్తారు. ఆయుర్వేద డాక్టర్ని అడిగి తెలుసుకో, అవి చేయండి. కడుపులోకి వెళ్ళేది. పైకి మాత్రం వాపులు, దురదలు, బాహ్యంగా పైన చర్మ వ్యాధులు, వీటికి ఇది తలనొప్పి, వీటికి ఇది అమృతం. మంచి ఉపయోగించుకోండి. ఓకే అండి, ఉంటాను. రేపు మరో మొక్కతో.